ఢిల్లీలో Congress చేస్తున్న ధర్నాపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శలు గుప్పించారు. Congress ప్రభుత్వ వైఫల్యాల నుంచి ప్రజల దృష్టి మరల్చేందుకే ధర్నాలు చేస్తున్నారని ఢిల్లీలో కిషన్ రెడ్డి ఆరోపించారు. తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలకు రేవంత్ రెడ్డి మాత్రమే కాదు, సోనియా, రాహుల్ కూడా బాధ్యత వహించాలన్నారు. బీసీ రిజర్వేషన్లపై Congress కు చిత్తశుద్ధి లేదని కిషన్ రెడ్డి ఆరోపించారు.
రెడ్డి గారు, Congress పార్టీ రాహుల్ గాంధీ కూడా 34% గతంలో ఉన్నటువంటి రిజర్వేషన్ ఈరోజు జబ్బలు చరుచుకుంటూ జంతర్ మంతర్లో గోల వేస్తూ 34% రిజర్వేషన్ 32%కి స్థానిక సంస్థల ఎన్నికల్లో కుదించేటువంటి ప్రయత్నం చేస్తాం. బీసీ జనాభా ప్రాతిపదికన 42% ఇవ్వాల్సినటువంటి రిజర్వేషన్ ఆ రకంగా చూసినట్లయితే ఇంకా బీసీ జనాభా సేకరణలో సర్వేలో అనేక రకాల తప్పులు చేసి బీసీ జనసంఖ్యను తగ్గించి 42% అని చెప్పి 42% రిజర్వేషన్ ఇస్తూ 46% జనాభా ఉంటే 42% రిజర్వేషన్ ఇస్తూ దాంట్లో 10% ముస్లింలను కలిపి ఎవరిని మోసం చేయాలనుకుంటున్నారో రాహుల్ గాంధీ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇది దేశానికి ఆదర్శమా? దేశంలో మీరందరూ కూడా మతపరమైన రిజర్వేషన్స్ పెట్టి దేశంలో మత కలాలు సృష్టించాలనుకుంటున్నారా? రాజకీయ అస్థిరత తేవాలనుకుంటున్నారా? రాహుల్ గాంధీ చెప్పాలి.